ఉండదు. అక్కడ ఏమొచ్చేసింది? ఇప్పుడు వెంకటబాబు గుడి తీసేసి మనం అక్కడ యేసుబాబు గుడి కట్టేసాం. గుడి గుడి కింద ఉంది ఇప్పుడు వరకు. కానీ కింద ఏం చేసామంటే భూగర్భంలో చర్చి కట్టేసాం. ఒక్కసారి ఒక్కరోజు ఇలా మీట నొగ్గగానే మిషన్లన్నీ ఒక్కసారి ఆపరేట్ అవుతాయి. అంత ఇలాగ పైకి లెగుతుంటుంది. ఇటు గుడిలో వెళ్ళిపోతుంది, ఇటు గుడిలో వెళ్ళిపోతుంది అంటాడు. గుడి అలాగ వెళ్ళి వెళ్ళిపోయి టప్ పడిపోతుంటుంది. కింద నుంచి చర్చి వచ్చేసి పైన నిలబడుతుంది. మన్నాడు వచ్చి కొబ్బరికాయ కొడదా ఉంటే అక్కడ యేసుబాబు ఉంటాడు అక్కడ. అప్పుడు అందరూ ఏమైపోతారు చెప్పండి? ఆశ్చర్యపోరా? అందరూ ఆశ్చర్యపోయి అప్పుడు అప్పుడు హిందువులు అందరూ ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు దేవుని స్తుతించారా? మా మందిరాన్ని కూలగొట్టేసి ఇక్కడ మందిరం కట్టేస్తారా మీరు? మన మీదకి ఏమవుతారు చెప్పండి? అప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ ఏకమైపోతారు. వాళ్ళకి చైనా, రష్యా సపోర్ట్ చేస్తుంది. దీ దీనికి ఇజ్రాయెల్కి ఏమో అమెరికా, ఇండియా సపోర్ట్ చేస్తాయి. ఎప్పుడైతే ఇండియా ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తుంది, పక్కన పాకిస్తాన్ మన మీద ఆటం బొంబ వేస్తుంది. మన బొంబాయి, ఢిల్లీ, హైదరాబాద్, ముఖ్యంగా హైదరాబాద్ మీద ఎప్పటి నుంచో పాకిస్తాన్ కొన్నుంది కాబట్టి ఒకసారి లేపేస్తుంది. అమలాపురం మీద కానీ వేస్తే ఇప్పుడు యుద్ధం జరిగి చూసారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎలా కూలిపోతున్నాయి మీరు చూస్తున్నారు కదా. మీరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలిపోతున్నాయి, ఉన్న పలంగా మనుషులు చచ్చిపోతున్నారు, ఉన్న పలంగా అప్పుడు దాకా రోడ్డు మీద నడుతున్నారు, టప్ మన బాంబు వచ్చి పడుతుంది, అంతే ప్రాణాలు గాల్లో కలిసిపోతుంది. కొంతమంది చేతులు కాళ్ళు తెగిపోతున్నాయి, హాస్పిటల్ వాళ్ళు పాలైపోతున్నారు, పరిస్థితులు మారిపోతున్నాయి. సో ఇదంతా జరగబోతున్నాయి. వీటన్నిటిని జరిగించుకో జరుగుతూ జరుగుతున్నాయి. ఈ పరిస్థితులను చూస్తుంటే మనకు అట్లా ఉన్నాయి. ఏ క్షణంలో ఇది జరుగుతుందో తెలియదు. మందిరం ఇప్పుడు లేపేస్తారు, మందిరం కట్టేస్తారు అంటాను గుర్తుందండి. ఎప్పటి నుంచో ఒక సిద్ధం చేశారు. నాకు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితమే తెలుసు భూగర్భంలో మందిరం కట్టేశారని. కానీ ఇప్పుడు దాకా దాన్ని ఎందుకు లేపలేదంటే, మందిరాన్ని కట్టిన తర్వాత మొదట మందిర మందిరం కట్టగానే బలివ్వాలి. బలిచ్చి రక్తంతో మందిరంలో వస్తువులన్నింటినీ శుద్ధీకరించాలి. అది బైబిల్లో ఉన్న నియమం, యూదుల యొక్క నియమం. మందిరం కట్టగానే, ఎప్పుడైనా మందిరం ఓపెన్ చేయగానే, ఇల్లు ఇంట్లో రిబ్బన్ కట్ చేయగానే ఏం చేస్తారు చెప్పండి? ఇల్లంతా దైవజనంలో చేంజ్ చల్లుతారు, నూనె చల్లుతారు. అలాగే మందిరం కట్ట మందిరం కట్టగానే మందిరంలో ఉన్న ప్రతి వస్తువు మీద రక్తాన్ని ప్రోక్షించాలి. ఆ రక్తం ఎవరిదై ఉండాలంటే ఒక ఎర్రని పెయ్యదోడై ఉండాలండి. ఆ ఎర్రని పెయ్యదో ఆ ఎర్రని పెయ్యదోడు దొరకలేదు ఇప్పుడు వరకు. ఎందుకంటే ఆ జాతి నశించిపోయింది అటండి. తెల్లని ఆవులు ఉన్నాయి తప్ప ఎర్రటి ఆవులు, ఒకవేళ ఎర్రటి ఉన్నా అక్కడక్కడ మచ్చలు, తెల్ల మచ్చలు నల్ల మచ్చలు ఉన్నాయి తప్ప పూర్తిగా ముక్కు కానించి తోక వరకు ఎక్కడ ఒక ఇంట్రుకు కూడా తెలుపు కానీ నలుపు కానీ వేరొక రంగు కానీ ఉండకూడదు. పూర్తిగా ఎర్రగా ఉండే ఆవు కావాలి. అటువంటి ఆవులు ఇప్పుడు స్పానిష్ దేశంలో, స్కాట్లాండ్లోనో స్పానిష్లోనో స్కాట్లాండ్లో అటువంటి ఆవు సంబంధించినటువంటి డిఎన్ఏ దొరికిందంట వాళ్ళకి. అప్పుడు దాన్ని తీసుకుని వచ్చి ఆ డిఎన్ఏని డెవలప్మెంట్ చేసి ఇస్రాయేలీలు ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి దాన్ని డెవలప్మెంట్ చేయగా మన రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో దానికి సంబంధించిన డిఎన్ఏతో ఒక ఆవును దూడను పుట్టించారండి. దాన్ని డెవలప్మెంట్ చేస్తే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఐదు ఆవు దూడలు పుట్టినాయండి.
అటువంటి దూడలు. ఆ దూడల్ని ఎక్కడో సీక్రెట్గా పెంచుతున్నారు. ఎందుకంటే అవన్నీ పెంచారనే సంగతి తెలిస్తే ముస్లింలకి ముస్లింలకి వీళ్ళకి మళ్ళీ ఫైటింగ్ జరిగి వాటిని చంపేస్తారని చెప్పి సీక్రెట్గా పెంచుతున్నారు. అవి మొన్న ఒక వారం రోజుల క్రితం ఇజ్రాయెల్ దేశంలోకి ఐదు దూడలు ఎంటర్ అయినాయండి. ఇప్పుడు అందులో ఒక్కదానికైనా ఎక్కడైనా చిన్న ఎంట్రీకైనా ఉందేమో లేదని ఈ యూదులు ప్రధాన యాజకుడు దాన్ని పరిశీ పరీక్షిస్తున్నాడు. పరీక్షిస్తుంటే మూడు ఆవులు, అదే మూడు దూడలు పనిచేయలేదు, రెండేసి రెండేసి ఎంటుకలు ఉన్నాయి అటండి, తెల్లటి ఎంటుకలు. అందుకు తీసి పక్కన ఆడేశారు. ఇంకా రెండు సెలెక్ట్ అయినాయి. సెలెక్ట్ అయిన దానిలో ఒక దాన్ని ట్రైల్గా బలిపీఠం మీద అర్పించారట. ట్రైల్గా అంటే ఎలా అర్పించాలి, ఎలా చేయాలి అది ఇప్పుడు దాకా అవన్నీ చేసిన వాళ్ళు లేరు. అది ఆ చరిత్ర అంతా ఇప్పుడు రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్న మనుషులు చేసింది. ఇప్పుడు బైబిల్ దాని ప్రకారం ఎలా చేయాలని ట్రైల్ వేసారట అనుకోండి ఒక దాన్ని. ఇప్పుడు అంతే, ఇప్పుడు రెడీగా దూడ ఉంది, దూడ వయసు ముదిరిపోయిన తర్వాత వేయకూడదు, లేగా దూడని అర్పించాలట. అందువల్ల అది ముదురు, అది ఎన్నాళ్ళు ముదరటానికి ఎంత టైం పడుతుంది? ఒకటి రెండు సంవత్సరాలు అది ఏమైపోద్ది, ముదిరిపోద్ది. బహుశా ఒకటి రెండు సంవత్సరాలు అవ్వక మునిపే మందిరాన్ని అక్కడ లేపేస్తారు ఇజ్రాయేలీని. లేపేశారా ప్రపంచం అంతా యుద్ధానికి లేచి స్టార్ట్ అయిపోతాయి, పరిస్థితులన్నీ మారిపోతాయి. అందులో తస్మాత్ జాగ్రత్త, ఏసే రాకడ చాలా దగ్గరగా ఉంది. మరి ఇప్పుడు ఎప్పుడో ప్రభు వస్తాడని ఏదో అలా కూర్చుని చర్చిలోకి వచ్చి వాక్యం విని వ్యాపారం చేసుకుని ఇల్లు కట్టుకుని పెళ్లి చేసుకుని మనకి తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు పెళ్ళిళ్ళకి ఇయ్యబడుచు పెళ్ళిళ్ళకి ఇవ్వు ఇచ్చుచు కాలక్షేపం చేసే రోజులు మాత్రం ఇవి కావు. అందులో మనందరూ ఇప్పుడు ఏం చేయాలో ఒకసారి చెప్పండి. అందరూ ఇప్పుడు నిద్రపోతున్న వాళ్ళకి ఆ మాట చెప్పండి. పక్క వాళ్ళు చూడండి, ఒక నలుగురు నిద్రపోతున్నారు. ఇప్పుడు మీ పేర్లు చెప్పండి, చెప్పేస్తాను నలుగురు నేను. ఆ నలుగురు పక్క వాళ్ళు చెప్పండి, ఇలా కొట్టి కొట్టి చెప్పండి, మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పండి. చెప్పండి చెప్పండి, మెలకువ కలిగి. పురుషులారా, పుణ్య పురుషులారా, మీరు పక్క వాళ్ళు చెప్పారా ఏం చేయాలి? మీ చేతులు కట్టారు, ఎవరికి చెప్పారండి? చెప్పారా? చెప్పేసి కట్టేశారా? మరోసారి చెప్పండి, మెలకువ కలిగి అనుక్షణం ప్రార్థన చేయండి. మరి తిండి మత్తు ఐకి ఇచ్చారు. యేసయ్య ఒక మాట చెప్పాడు, మీకు ఎప్పుడైనా గుర్తుందో లేదో కానీ, ఐదు కొన్ని విత్తనాలు తీసుకుని ఆ విత్తనాలు పట్టుకుని జల్లుకుంటూ వెళ్ళాడట. కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి? త్రోవ పక్కన పడ్డాయి. మత్తయి సువార్త పదమూడు అధ్యాయంలో ఉంటుంది. త్రోవ పక్కన పడ్డాయి. మరికొన్ని విత్తనాలేమో రాతి నేలలో పడ్డాయి. మరికొన్ని విత్తనాలేమో ముండ్ల పొదలో పడ్డాయి. మరికొన్ని విత్తనాలు మంచి నేలలో పడ్డాయి. త్రోవ పక్కన పడిన విత్తనాలని పక్షులు వచ్చి ఎత్తుకుపోయినాయి.
తర్వాత బండ బండల్లో రాళ్ళల్లో పడిన విత్తనాలకి మొలిసిని మొక్కెంత ఎత్తు ఎదిగింది, కానీ వాటికి వేరు లేనందున అంత మించి ఎదగట్లేదు. ఇప్పుడు ఇది ఉంది, ఎంతవరకు ఎదిగితే చెప్పండి, ఎంత ఎత్తు ఎదిగిపోద్దా? ఇదే గోదావరి పక్కన కాలువ పక్కన ఎత్తే ఇది ఎంత ఎత్తు ఎదిగిపోద్ది చెప్పండి ఈ వాటికి. కానీ దీనికి ఏదో అర అరకొర ఆహారం, దీనికి ఎంత చేసినా ఎంతే ఉంటుంది. దీనికి వేరు లేదు. వేరు లేనందున కొంతవరకు ఎదిగి ఇంక ఎదగలేక ఆగిపోద్ది. ఇంకా మూడో టైప్ ఉంది, అది నేను ఇప్పుడు మనం చెప్పుకునేది. మూడోది ఏం చెప్పారంటే ముండ్ల పొదలు పడిన విత్తనాలు. ముండ్ల పొదలు పడిన విత్తనాలు ఎదుగుతాయి, ఫలించేంత వయసుకు వచ్చేస్తాయి. కానీ ఎదుగుదాం అనుకుంటే దాంతోపాటు ముండ్ల పొదలు కూడా ఎదిగిపోయి వీటిని ఎదగనివ్వకుండా ముండ్ల పొదలు అడ్డుగా కప్పేయటం వల్ల ఈ మొక్క పైకి ఎదగదట. దీనికి మంచి భూమి ఉంది, మంచి ఎండ తగులుతుంది, అక్కడ మంచి నీరు దానికి ఉంది, ఎదగటానికి అన్నీ ఉన్నాయి. కానీ ఎదగనివ్వకుండా ఏం చేస్తున్నాయంటే ముండ్ల పొదలు అడ్డు పెడుతున్నాయి. ఏంటి ప్రభువా ముండ్ల పొదలు అని శిష్యులు అడిగారు యేసు ప్రభు వారిని. ఆ ముండ్ల పొదలు అంటే ఏంటి ప్రభువా అంటే, కొంతమంది వాక్యం వింటారయ్యా, మీ చర్చిలో వాక్యం వింటారు, గడప దాట అలా ఎలాగానే సై సైతాన్ గడు వాక్యాన్ని ఎత్తుకుపోతాడు. ఏం చెప్పారు మీ పాస్టర్ గారు అని ఇంట్లో మీ ఆయన గారు అడగగానే ఏం చెప్పారా, ఏదో అవునండి చెప్తానుండే, అవునుండే చెప్తానుండే, ఉండే చెప్తానుండే అంటారు తప్ప ఎప్పటికీ నోటమ్మట ఏమి రాదు, ఏం చెప్పారో రాదు. ఎవరు ఎత్తుకుపోయారు వాక్యాన్ని? సాతాను ఎత్తుకుపోయాడు. కొంతమంది ఏం చెప్పారో చెప్పేస్తారు, సంతోషంగా వింటారు, బ్రహ్మాండంగా చెప్పేస్తారు, బ్రహ్మాండంగా చెప్పేస్తారు, బాగానే ఉంటుంది. కానీ వాళ్ళ హృదయం కఠినంగా ఉండటం వలన వారు ఎంత మాత్రం ఫలించరు. మూడో వాళ్ళు ఎదుగుతారు, ఫలిస్తారు, పది సంవత్సరాలు క్రైస్తవులు అవుతారు, వాళ్ళు దశంభాగాలు ఇస్తారు, కానుకలు ఇస్తారు, దేవుడు మమ్మల్ని దీవించాడని మంచి ఇల్లులు కట్ కడతారు, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడని వ్యాపారాలు చేస్తారు, దేవుడు మమ్మల్ని దీవించాడని అన్ని విధాలుగా మా పిల్లలు పెళ్ళిళ్ళు చేశాడు దేవుడు, లేకపోతే మాకు మంచి పిల్లలు ఇచ్చాడు, మా పిల్లలు మంచి చదువులు చదువుకున్నారు, మా పిల్లలకు మంచి ఉద్యోగాలు వచ్చినాయి, అన్ని విధాలుగా దేవుడు మమ్మల్ని దీవించాడని వాళ్ళు ఫలించారు, ఎదిగారు, గొప్ప వాళ్ళు అయ్యారు. కానీ ఈ లోగల వాళ్ళకి ముండ్ల పొదలు అడ్డు తగిలినాయి. ఏంటి ఆ ముండ్ల పొదలు? చూడండి, యేసు ప్రభు వారు చెప్పిన మాట ఇందా పదమూడవ అధ్యాయంలో. ముండ్ల పొదలు అంటే ఏం, దేనికోసం చెప్తున్నాడో చూడండి.
ముండ్ల పొదల్లో విత్తబడిన
ముండ్ల పొదలో పడిన పడిన విత్తనాలు
వాక్యం వినువాడే గాని ఐహిక విచారము ధనమోసమును ఆ వాక్యమును అణిచివేయును.
వారు వాక్యం వినువారే కానీ ఆ వాక్ వాడు వారు ఏమైపోతాడటండి?
వాడు నిష్ఫలుడు. నిష్ఫలుడు.
నిష్ఫ ఇరవై రెండో వచనంలో రాయబడిన చూడండి, పదమూడు అధ్యాయము ఇరవై రెండో వచనంలో ముండ్ల పొదల్లో విత్తబడిన వాడు వాక్యం వింటాడట, కానీ వాడికి ఏం పట్టుకుంటాయి? ఐహిక విచారాలు. చెప్పండి, ఏ విచారం? ఐహిక అంటే ఇహలోక సంబంధమైన విచారాలు ఉంటాయటండి. అందరు ఇల్లు కట్టుకున్నా మేము ఇల్లు కట్టుకోలేదు, అందరి ఇంట్లో ఏసీ ఉంది, మా ఇంట్లోనే ఏసీ లేదు, కనీసం ఫ్యాన్ కూడా మూడు రెక్కలు రెక్క జారి పడిపోయింది, రెండు రెక్కలతో గిర్రు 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 అని తిరుగుతుంది. ఇసునగారే నా బతుకు అయిపోయింది, మా మాయిదారు పెళ్లి చేసుకున్నాను కానీ ఇటువంటి వాడిని చేసుకున్నాను, కనీసం ఇంట్లో ఏమీ లేవు అంటూ ఇతరులను చూసుకుంటూ ఏడిసే అమలక్కల్లారా, మీకోసం చెప్తున్నాడు ఈ మాట. హల్లెలూయా. పక్కింట్లో ఏసీ ఉంటే నీకు నీకు ఏడుపు. అలా వాషింగ్ మిషన్ కొనుక్కున్నారు, నువ్వు ఉతకలే చచ్చిపోతావు, మీ అందరి బట్టలు ఉతకలే చచ్చిపోతావు, మా ఇద్దరు జీని ప్యాంట్లు బల్లిని ఈ బరువుగా ఉన్నాయి, దుప్పట్లా ఉన్నాయి, చచ్చిపోతున్నాను ఉతకటానికి అని చెప్పేసి వాళ్ళ ఆయన తిట్టుకుని, పిల్లల్ని తిట్టుకుని, వాళ్ళ మెడలోంచి నాలుగు గుద్దులు గుద్దేసి, వాషింగ్ మిషన్ కూడా కొనరు, నన్ను ఎంత బాధ పెడుతున్నారే. మీ మీ అమ్మ వాషింగ్ మిషన్ ఉతికింద బట్టలన్నీ, మీ నాన్న మీ మీ నాన్నగారు మీ కుటుంబ సభ్యులందరూ పూర్వకాలం ఏసీలోనే బతికారా? అసలు పుట్టినప్పటి నుంచి ఏసీలో పుట్టొచ్చావా? ఇక్కడ ఎన్ని కోరు చెప్తున్నావు, అత్తింటి అంత అత్త రెండుకి వచ్చి అనేమో అత్తగారు తిడుతూ ఉంటుంది. హల్లెలూయా. ఏంటి విచారాలు చెప్పాలి, అందరూ చెప్పాలి. ఏ విచారాలు? ఐక్య విచారాలు. మీకు ఐక్య విచారాలు అధికమైపోతున్నాయి. అందరూ ఇల్లు కట్టుకుంటుంటే మీరు మీకు మీరు ఉంది ఇల్లు ఇల్లు ఏదో రేకుల షెడ్లు ఎన్నాళ్ళు బాగానే బతికేసేవారు. ఇప్పుడు తోటికోళ్ళు డాబా మీద డాబా కట్టేసింది, వాళ్ళ ఇంటికేమో సీలింగ్ చేయించుకుంది, కిందేమో టైల్స్ వేయించింది. ఆ ఇల్లు చూస్తుంటే రత్నాల మేడలా కనపడుతుంది. దాన్ని చూసిన కాంచి నీకు ఇంట్లో నిద్రట్టదు, అర్ధరాత్రి కళ వచ్చేస్తుంది నీకు, మీదన పెట్టదు. ఐక్య విచారం దాన్ని ఏమంటారు చెప్పండి? అందరికీ ఇల్లు ఉన్నాయి, మనకి ఇల్లు లేదు. అందరికీ బాగున్నా, అందరూ మంచి బట్టలు కట్టుకుంటున్నారు, మనకు మంచి బట్టలు లేవు. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. మా అమ్మగారిని బట్టలు లేవు, అందరూ కాలేజీకి మంచి మంచి బట్టలు వేసి వస్తున్నారు, మంచి బట్టలు కొనండి డాడీ అన్నారు. కొంటానులేమో విజయవాడలో మన్నాడు ఉంటానులే అన్నాను. నేను ఉన్నాను కానీ కొన్ని అంత తీరుబడి లేక పోలేదు కొందాం రామ్మ అంటుంటే, బాబు విజయవాడలో చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి, కాకినాడలో అయితే తక్కువ రేటుకి వచ్చేస్తే కాకినాడలో కొనుక్కుందాం, వెయ్యి రూపాయలకి మూడు మూడు జతలు వచ్చేస్తున్నాయి అక్కడ అని చెప్పేసి. ఇక్కడైతే మూడు వేలకు ఒక జత కూడా రావట్లేదు ఇక్కడ, అక్కడైతే వెయ్యి రూపాయలకు మూడు జతలు వస్తున్నాయని కాకినాడ వచ్చి వెయ్యి రూపాయలకు మూడు జతల బట్టలు తీసుకుని ఇంటికి వచ్చిందండి ఇవాళ. ఎందుకమ్మా అనుకుంటే ఒక ఇంకో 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 బట్టలే ఉన్నాయి, మూడు మూడు వేల రూపాయల బట్టలు డ్రెస్ ఒకటి ఉంది కదా కొనుక్కోపోయావంటే మూడు వేలకి ఐదు ఆరు డ్రెస్సులు వచ్చేస్తాయి చక్కగా, పది డ్రెస్సులు వస్తాయండి. అవి కొనుక్కుంటుంది. ఎందుకు ఇలా ఎందుకమ్మా ఉండొచ్చు కదండి, ఎందుకు డాడీ ఇవన్నీ మంచి మంచి బట్టలు కట్టుకుంటాం, స్టైల్గా ఉంటాం, ఇవన్నీ వేస్ట్, ఉన్నదాంతో తృప్తిగా బతకాలి నాకు చెప్తుంది కబుర్లు. ఆ పోన్లేమో రూతమ్మ గారు బుద్ధి వచ్చిందేమో నీకుని. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చెయ్యి గట్టిగా స్తోత్రం చెప్దా.
ఆ విచారం ఉండకూడదు. పక్క వాళ్ళు మంచి బట్టలు కట్టుకుంటే దాని వంక ఎలా చూసి ఏంటో మనకు లేవు మంచి బట్టలు అని అలా కుళ్ళు మొక్క పెట్టుకుని, ఈ కుళ్ళు మొక్కలన్నీ పరలోకానికి ఎలా సిద్ధపడతాయి? మంచి వస్త్రాల కోసము, ఇల్లు లేదని, పెళ్ళి లేదని, స్థలం లేదని ఏట్ల కోసం ఆలోచించకుండా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉందుముగాక. ముండ్ల పొదలు అంటే ఏం చెప్పండి? ఐహిక, రెండు రెండు ధనమోసం. ఏ మోసం? డబ్బు. ఇంకా ఎంతసేపు మనుషులకి ఏం కావాలి? డబ్బు, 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 డబ్బు. డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది లోకంలో అనే సత్యం అర్థమైపోయింది లోకానికి అందరికీ. డబ్బు ఉన్నోడుకున్నంత విలువ. అన్నదమ్ములు ఉంటారండి, తమ్ముడికేమో డబ్బు ఉంది, అన్నయ్యకి డబ్బు లేదండి. ఎవరికి విలువ ఇస్తారు చెప్పండి? డబ్బున్నోడికి విలువండి. అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ముగ్గురు మూడు ఊర్లు వెళ్ళిపోయారు పెళ్ళిళ్ళు చేసుకుని. చెల్లెళ్ళకి మంచి బ్రహ్మాండమైన సంబంధం చేశాడు వాళ్ళ నాన్న. అంతే, ఇద్దరు అక్కలు చెల్లింటికి వెళ్తారు కానీ కులుకులు చస్తా ఉంటారు. మా నాన్న పనికి మల్లోడు, నాకేమి ఈ సంబంధం చేశాడు, దీనికేమి ఎంతమంది సంబంధం చేశాడు, తాగుబోతుని కట్టేశాడు. ఆ రోజు డబ్బులు అమ్మ, ఆ రోజు డబ్బులు లేక ఏదో చేసేసాను నీకు పెళ్ళి అని అంటాడు మళ్ళీ మళ్ళీ వాళ్ళ నాన్న. చేసేసావు కదా అని మళ్ళీ వీడి రాగాలు, దానికి ఎన్నాళ్ళు వెనకాల సన్నాయి నొక్కులు ఇంకొకళ్ళు. ఈ బాధలన్నిటిని బట్టి ఎంత ఇబ్బంది పడుతుంటామండి. ధన మోసం. ఏ మోసం? డబ్బు మోసం. ఇది ఓకే, వంటే వండేవండి. ఇవన్నీ మనల్ని మన మన వాక్యాన్ని, మన భక్తిని, మన నీతిని వాటిని ఏం చేస్తాయి చెప్పండి? అందుకే కడవరి కాలం వచ్చేసరికి డబ్బు మీద ఆశ లేకుండా ఉన్నవాడే ధన్యుడు. హల్లెలూయా. మీరు నమ్మండి నమ్మకపోండి పిల్లరా, అబ్లేజ్కి వెళ్ళాను పిల్లలు నేను. అబ్లేజ్కి అక్కడ సుమారు రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. వెళ్ళాను. వెళ్ళేసరికి నేను నా దగ్గర డబ్బులు ఎక్కువ డబ్బులు ఉంటే కట్టుకుని పట్నం వెళ్ళాను. అవన్నీ ఎప్పుడు ఎప్పటికైపోయినాయి అంటే నేను పట్టిన డబ్బులన్నీ ఇంకా మీటింగ్ హాల్లోకి అడుగు పెట్టేసరికి, అడుగు పెట్టడానికి సిద్ధపడుతుంటే డబ్బులన్నీ ఖాళీ అయిపోయి ఇంకా మూడు వందల యాభై రూపాయలు లేకపోతే నాలుగు వందల యాభై రూపాయలు ఎంతో కొంచెం మిగిలినాయి. మా పాస్టర్ గారు అనేది వంటలో వంట చేస్తారు కదా, వాళ్ళందరికీ టీలు టిఫిన్లు లేకపోతే డ్రింక్లు అయితే తెప్పించాలి, అంత మాట మిమ్మల్ని అడిగి సావలేము మేము, ఏమైనా ఉంటే ఇచ్చేయండి నన్ను. ఆ ఉన్న డబ్బులన్నీ ఆవిడ చేతిలో పెట్టేసాను. ఖాళీ ఖాళీ చేతులతో అబ్లేస్ హాల్లోకి అడుగెట్టాను నేను. స్తోత్రగలుండుగాక. అంటే ఖాళీ చేతులు అడుగెట్టానంటే మీరు మొత్తం ఖాళీ అయిపోయిన అనుకోకండి. నాకున్న ఒక లక్షణం ఏదంటే, ఏదైనా ఒక మీటింగ్ పెడుతుంటానికి ముందుగానే దైవజనుడు కానుక తీసేస్తాను ముందు నేనండి. అప్పుడు దైవజనుడు కానుక ఎత్తుక్కోనండి. ఎప్పుడు కానుక చేస్తానంటే ముందు మీటింగ్ ముందే దైవజనుడికి ఎంత ఇవ్వాలి అని కొన్ని అదే లక్ష రూపాయలు పైనే, లక్ష నలభై వేలు, లక్ష ముప్పై రెండు వేల రూపాయలు దైవజనుల కోసం తీసేసానండి. అవన్నీ వేరేగా పెట్టేసిన నాకు సమస్య నాకు లేదు. ఇంకేటో వచ్చి హాల్ రెంట్లు, ఆ తర్వాత కట్టే కిరాణా ఇవన్నీ కావాలి. అయినా అట్లా అడుగుపెట్టి, ఎందుకు అడుగుపెట్టంటే ధనం మీద ఆధారపడి నేను భక్తి చేయట్లేదు. ధనం మీద ఆధారపడి నేను అందరూ ఏమనుకుంటున్నారు, టైటస్ గారు ఇంత గ్రాండ్గా ఇలా చేస్తున్నారంటే బోల్డు డబ్బు ఉంటుంది అనుకుంటారు అందరూ. బోల్డు డబ్బు లేదు నాకు, బోల్డు విశ్వాసం ఉంది నాకు.
హల్లెలూయా. బోల్ వచ్చేసి పడిపోతుంది అంటారు. ఇంతకాలం నుంచి మీకు ఎప్పుడైనా దశంభాగాలు తెండమ్మా, నువ్వెందుకు తేలేదు, నువ్వెందుకు తేలేదు, మీరెందుకు ఇవ్వట్లేదు ఎప్పుడైనా అడిగానా? అస్సలు డబ్బుకి నాకు అసలు సంబంధమే లేదు. ఎందుకంటే ధనమోసంలో నేను చిక్కుపోవట్లేదు. నువ్వు మాత్రం ఇవాళ పనికి వెళ్ళలేదు, ఇవాళ పనికి వెళ్ళు, ఐదు వందలు వస్తుంది, పనికి వెళ్ళు, పనికి వెళ్ళు అని ఏడుతూనే కూర్చుంటావు. కాబట్టి ఆ డబ్బు మీద ఆధారపడ్డ తిప్పలే తిప్పలు. డబ్బు మీద ఆధారపడకుండా ఉన్నవాడే యేసయ్య రాకడి కోసం సిద్ధపడగలుగుతాడు. అందుకే దేవునికి సిరికి దాసులుగా ఉండలేం. చెప్పండి, చెప్పండి, అందరూ చెప్పండి. నువ్వేం భయపడకు. నీకు నా అప్పులు ఎలా తీరుతాయి, సమస్యలు ఎలా తీరుతాయి, అద్దింట్లో బతుకుతున్నాను, ఎంతకాలం చూసినా అద్దె కొంపలేనా నా బతుకు అని ఏం అడగండి. అయ్యా అద్దింట్లో బతుకుతే ఏముంది, ఆ జైపాల్ పాస్టర్ గారు ఉన్నారు, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు ఆయన, అప్పటి నుంచి ఇప్పటికి కూడా అద్దె కొంపలోనే ఉంటున్నాడండి ఆయన. స్తోత్రం కలుగునుగా. ఆయనకేమి మీటింగ్ చేస్తుంటారు కానీ అద్దింట్లోనే ఉంటారు. చాలామంది సేవకులు అద్దెలలోనే ఉంటారు. నేను అద్దింట్లోనే ఉన్నాను చాలా సంవత్సరాల పాటు. ఒకవేళ చర్చి ఎప్పుడు చూసినా చర్చే కట్టాం కానీ మా ఇల్లు, మా గదులు ఇల్లు కట్టుకునేవాడిని కాదండి. హల్లెలూయా. చెప్పండి గట్టిగా చెప్పండి, నువ్వు నాతో చెప్పండి, ధనమోసం ఉండకూడదని చెప్పండి, విచారాలు ఉండకూడదని. వీటి నుంచి తప్పించుకోగలిగితే ఏసే రాకడ మీరు సిద్ధపడతారు. ఇంకా మూడు మాటలు మరొకసారి చెప్దా. తిండి, మత్తు, ఐక్య విచారాలు. మనం చెప్పండి ఉండి ఈ లేకుండా మనం ఏం చేయాలి? మెలకువ కలిగి ప్రార్థించాలి. మీరందరూ మెలకువ కలిగి ప్రార్థించండి ప్రభువు రాకడికి. తిండి జయించాలంటే దానికి ఆపోజిట్ వర్డ్ ఏంటి చెప్పండి? మా నేను మీ నోటమ్మటి వినాలనుకుంటున్నాను. తిండికి ఆపోజిట్ వర్డ్ అని చెప్పండి. మీరు కూడా చెప్పండి. అన్నయ్యలు తమ్ముళ్ళు మీరు చెప్పండి. ఎంతమంది వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటున్నారు? ఒకళ్ళు మూడు పూటలు, వారానికి మూడు పూటలు. బైబిల్ ఇచ్చిన నియమం ఇది. వారానికి మూడు పూటలు ఉపవాసాలు ఉండాలి ప్రభువు రాకడికి సిద్ధపడాలి అంటే. హల్లెలూయా. ఒకవేళ మూడు పూటలు ఉపవాసం లేకపోతే కనీసం ఎక్కువలు అవ్వాలంటే రెండు పూటలైనా ఉండాలట ఉపవాసం. రెండు పూటలు కాదు కదా, రెండు గంటలు కూడా ఉపవాసం ఉండట్లేదు ఒక్కొక్క. ఏ అంటే షుగరు, ఏ అంటే బీపీ. షుగరు బీపీ ఎందుకు వస్తున్నాయి? షుగర్ ఉన్న వాళ్ళందరూని ఎవరికైనా షుగర్ ఉంటే మాత్రం తప్పనిసరిగా వైద్యం చేయించుకోనండి. మెంతులు తింటే తగ్గిపోతాయి, ఎల్లుల్లిపాయ రొబ్బలు నవలేస్తే తగ్గిపోతుంది. అదేదో కాకరకాయలు ఏపుడు పెట్టేసుకుంటే ఉందండి. కాకరకాయ చేదు కాబట్టి షుగర్ను తీయగా ఉంటుంది కాబట్టి తీపికి ఇరుగుడు ఏంటి చేదు అనుకుని కాకరకాయలు కక్కెక్క నవలేస్తాడు. ఎన్ని కాకరకాయలు నవలని షుగర్ తగ్గదు, ఎన్ని మెంతులు తిన్నా నీకు షుగర్ తగ్గదు. ఏదో నువ్వు అన్నం తింటా మానేసే ఆ కాకరకాయ తింటావు కాబట్టి ఎంత అన్నమే తింటావు కాబట్టి నీకు షుగర్ కంట్రోల్ ఉన్నట్టు కనపడుతుంది. అదే మాంసం కూర వేసుకుంటే ఎంత అన్నం తినగలవా? కాకరకాయ కాకరకాయ కూర వేసుకుని, చేదైన కాకరకాయ కూర వేసుకుని అన్నం తింటే ఎంత తింటావు? ఎంతే తింటావు. అవును, షుగర్ ఎందుకు పెరుగుతుంది?
అదే చికెను మటన్ వేస్తే ఏం ఏం లాగెంత కంచానికి ఇంకో కంచం జాయిన్ చేసుకుంటాం, అందులో కొంచెం తిండి ఎక్కువ అవుతుంది కాబట్టి షుగర్ కొంచెం పెరుగు, అంతే తప్ప మామూలుగా కాకరకాయ మాత్రం షుగర్ని ఏమి కంట్రోల్. ఆ యూట్యూబుల్లో, ఆ ఆటల్లో, ఫేస్బుక్ల్లో చాలామంది ఓ పోస్టులు ఎట్టేస్తుంటే నీకు కాకరకాయ తింటే లైవ్ తగ్గిపోతుంది, డాక్టర్లు మెల్ల వేసేసుకుని ఆయన ఎవడో ఉంటాడని మంత్రిని సత్యనారాయణ రాజు ఆయన మాటలుగా నిన్నారంటే గమ్మున వెళ్ళిపోతున్నారు. అస్సలు ఆయన చెప్పే మాటలు ఒక్కడు కూడా కరెక్ట్ కాదండి. ఆయన మాటలు పాటించేసి ఆ ఏపులు పెట్టేస్తే అని చెప్తున్నారు. నేను ఒకసారి ఆశ్చర్యపోయి పైనుంచి నీళ్ళు తాగితే కింద నుంచి విరోచనం కింద నుంచి అయిపోతుంది అట, అందులో నీళ్ళు తాగేయాలట పైనుంచి ఎక్కువ. ఊరి పైనుంచి నీళ్ళు తాగితే కింద నుంచి అసలు సంబంధం ఉందా? డాక్టర్లు నవ్వు చచ్చిపోతామండి. స్తోత్రం కలుగునుగాక. మెంతులు తింటే మా ఊర్లో ఒక ఆయన ఇద్దరు చచ్చిపోయారండి. మా పక్కనే శివలని ఊర్లో ఊరు ప్రశ్న గారు మెంతులు కాకరకాయలు తిన్నాడు, షుగర్ టాబ్లెట్లు మానేసిండి, వెళ్ళిపోయాడండి. మొన్న ఓ పాస్టర్ గారు అండి, ఒక సంవత్సరం అవుతుందండి, ఈ షుగర్ టాబ్లెట్లు మానేసి ఇంకా మెంతులు కాకరకాయ, మెంతులు కాకరకాయ, ఇంకా మెంతులు కాకరకాయ వింతగా మొన్న సడన్గా షుగర్లో టెస్టులు కూడా చేయించుకోలేదండి, సడన్గా చనిపోయాడు. తీరా చూస్తే షుగర్ హై లెవెల్లో ఉందండి బాడీలో. అందులో మెంతులు వైద్యం కానీ చేయకండి. ఎవరికైనా షుగర్ ఉంటే మీరు ట్యాబ్లెట్ వేసుకోనండి, తర్వాత ఏదో పడితే పడండి, మిగతా పోట్లండి నేను మీకు అది నచ్చితే. ఆ మంత్రిని సత్యనారాయణ అలా చెప్పాడండి, అలాగే శ్రీనివాసరెడ్డి ఎవడు ఇలా చెప్పాడండి, ఆడ ఎవడో చెప్తే పెట్టిన ఎన్నో పరీక్షలు చేసి పరీక్షలు చేసి పరీక్షలు చేసి సైన్స్ మీద ప్రయోగాలు చేసి చేసి ఓ ట్యాబ్లెట్ రిలీజ్ చేస్తే ఒక ట్యాబ్లెట్ బయటకు రావటానికి పది సంవత్సరాలు పడుతుందండి. హల్లెలూయా. ఇలా చెప్పండి ఒకసారి. దేని ఇప్పుడు తిండికి ఆపోజిట్ వరడేటి అంటే మీరు అందరూ ఏం చేయాలి ఇప్పుడు? వారానికి కనీసం ఒక్క పూట కూడా ఉపవాసం చేయలేనంత దరిద్రమైన భక్తి చేస్తున్నా అండి, చాలా భ్రష్టుడైన భక్తి చేస్తున్నా అండి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే మీ చేయి పైకి ఎత్తమంటలేదు, కానీ ఎత్తితే మీరు సిగ్గుపడతారు కనుక ఒక్క పూటైనా మీరు ఉపవాసం చేయలేకపోతే మీరు ఐక విచారాలు తిండి వలన ఈ లోకంలో మీరు విడవబడతారు, ఏసే రాకడ సిద్ధపడలేరు. తిండిని శరీరాన్ని జయించండి. బార్ లాంటి పొట్టను సంపాదించుకుంటున్నాం, ఎందుకంటే తిండి అధికమైపోయి ఉపవాసాలు ఎక్కువ చేసినా పొట్ట వస్తుంది. నా పొట్ట రావడానికి కారణమే ఒకటి ఆ మెడిసిన్ ఇది. అమ్మ నేను ఉపవాసం చేస్తున్నాను, నా గ్యాసులు రిలీజ్ అయిపోయి పొట్ట పెరిగిపోతుంది. ఉపవాసాలు ఎక్కువ చేయకూడదు. ప్రతిసారి ఉపవాసం చేసినప్పుడు ఎక్కువ రోజులు ఉపవాసం చేస్తే ఏవో స్నాక్స్ తీసుకుంటూ చేయండి అన్నది. అందులో మొన్న నేను ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు నేను ఉపవాసం ఉన్నాను. నేను స్తోత్ర కలుగునుగా. ఒకటో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు అసలు నేను ఉపవాసం పూర్తిగా ఉపవాసంలో ఉన్నాను నేనండి.
కానీ స్నాక్స్ తీసుకోమందని చెప్పి నేను స్నాక్స్ తీసుకున్నాను. అది కూడా రోజుకు ఒక్కసారి. స్తోత్రములు ఉండగాక. జాగ్రత్తగా ఉండటం కోసం శరీరాన్ని. ఇప్పుడు కానీ మీరైతే అట్లా చేయకండి. యవ్వన కాలంలో ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలి? ఉపవాసం అంటే ఉపవాసంగానే ఉండాలి. ప్రతిష్ఠించుకోండి, సమర్పించుకోండి. వారానికి ఎన్ని రోజులు చేయాలి చెప్పండి? కనీసం ఇలా చేయపోయి చెప్పండి, రెండు అని చెప్పండి. కొంచెం ఎక్కువైతే ఈ మూడైతే బెస్ట్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మూడు చేయండి. హల్లెలూయా. మూడు పూట్లైనా మీరు ఉపవాసం చేయండి. చేస్తా చేస్తే మీరు రేపు రాకడికి మీరు సిద్ధపడాలి. అంటే ఏసై రాకడ సిద్ధపడాలంటే ఉపవాసాలు ఉండాలి. ఇక రెండవది తిండిని జయించాం. రెండోది ఏం జయించాలి? మత్తు. చెప్పండి ఏంటి? మత్తు. మత్తుని విడాలి. తెల్లవారుజామునే లేవండి, మత్తుని విడిచిపెట్టి మత్తు పానీయాలకు దూరంగా ఉండండి. మత్తు పానీయాలకి దూరంగా మీ మిమ్మల్ని మీ పిల్లల్ని ఉంచండి. అప్పుడు మీరు మీ కుటుంబాలు క్షేమకర స్థితిలో ఉంటాయి. ఇక మూడవది ఐక మూడాట్లను యేసునామములో జయించుదుము గాక. మెలకువలకు ప్రార్థించండి. యేసే రాకడకు సిద్ధపడదాం. కళ్ళు మూసుకునండి, మోకరించి ప్రభువా నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా. ఐకి విచారాలు ఉండకూడదు నాయన. తిండి తిండికి మేము బానిసలం అయిపోకూడదు నాయన. తిండికి కొక్కుర్తి పడినటువంటి ఏశావు వలె భ్రష్టుడు అయిపోకూడదు నాయన. తిండి తినటం వల్ల మా శరీరము మత్తుగా ఉండటం వల్ల మా శరీరము ఐక విచారాల వల్ల మా మనసు పాడైపోతాయి నాయన. తిండి అధికంగా తినటం వలన అయ్యా ఆనాడు ఏలి కొవ్వు పట్టేసి మందసం పడిపోగానే మందసం పట్టబడగానే మెడ విరిగి పడి చనిపోయాడయ్యా. తిండి అధికమైపోయి అయ్యా ఒక నా దేవ అబీగయీలు యొక్క భర్త అయ్యా నా తండ్రి వెంటనే దావీదు వస్తున్నాడు సంగతి వినగానే మెడ మీ మా కుర్చీ మీద కూర్చున్న వాడు వెనక్కి విరగబడి చనిపోయాడయ్యా. అయ్యా అందరూ తిండి వల్ల చనిపోయిన వాళ్ళే బాబు. మేము తిండి తిండిపోతులుగా మారకూడదు. యుద్ధాల గురించి, యుద్ధ సమాచారం గురించి మేము వింటున్నాం. అక్కడక్కడ కరువులు, భూకంపాలు కలుగుతున్నాయి. లోకమంతా వాతావరణ మార్పులు జరిగినాయి అయ్యా. నైతే ఎక్కడ చూస్తే ఎక్కడ ప్రభు నా తండ్రి వర్షాలు కురవలసిన సమయంలో ఎండలు, ఎండలు కాయవలసిన సమయంలో వర్షాలు. అయ్యా నా తండ్రి ఎంత దారుణంగా ఉన్నాయి నాయన వాతావరణ పరిస్థితులు. దేశ పరిస్థితులు బాగాలేదు. ఎక్కడ పడితే అక్కడ యుద్ధాలు నాయన. యుద్ధ సమాచారం గురించి వింటున్నాము నాయన. యేసయ్య నీ రాకడ అతి సమీపంగా ఉంది కనుక సిద్ధపడటానికి మీరు మాకు కృపనివ్వండి నాయన. సిద్ధపడటానికి మీరు మాకు కృపనివ్వండి నాయన. ప్రార్థన చేయాలి దేవుని బిడ్డ, ప్రార్థన చేయాలి దేవుని బిడ్డ. ఐహిక విచారాలు విడిచిపెట్టి ఏం తిందుమో ఏమో త్రాగుదుమో అని మనసు మనకు ఎవ్వరికి ఉండకూడదు. నోరు తెరిచి మనసు ఇప్పి అందరూ అడగండి. ఐహిక విచారాలు ఉండకూడదు ప్రభువా. నోరు తెరవాలి, ప్రార్థన చేయాలి.
ఇంకొంచెం మరికొంత ఎక్కువగా మనసారా ప్రార్థన చేద్దాం, మనసారా విజ్ఞాపన చేద్దాం. అయ్యా ఉపవాసాలు చేయలేకపోతున్నాను నాయనా, మెలకువ కలిగి ప్రార్థన చేయలేకపోతున్నాను, తెల్లవారుజామున లేవలేకపోతున్నాను ప్రభువా, రాత్రంతా టీవీలు చూస్తూ సెల్ ఫోన్లు చూస్తూ అయ్యా మొత్తుగా పడుకుంటున్నాను ప్రభువా, నన్ను క్షమించు దేవా, అప్పులు తీరట్లేదు, ఇల్లు కట్టలేకపోతున్నాము, ఒక కనీసం ఒక ఏసీ వేయించుకోలేకపోతున్నాము, ఒకటి ఏమీ చేయలేకపోతున్నాం ప్రభువా, ప్రభువా ప్రభువా ప్రభువా. ప్రార్థన చేయాలి దేవుడి బిడ్డ. ఉదయకాల సమయంలో దేవుడు నీ నీ ప్రార్థన వినాలని చూస్తున్నాడు, నిన్ను దేవుడు తప్పించాలని చూస్తున్నాడు. భక్తి అంటే ఏదో చర్చికి వెళ్ళటము, తెల్ల బట్టలు కట్టుకోవటము, ప్రభు రాత్రి భోజనం తీసుకోవటము, ఏదో కాదు బిడ్డ, కాదు బిడ్డ, ఇవన్నీ కూడా చేయటానికి మాత్రమే. మరి ఎంత విన్నాను ఉపయోగం ఏముంది బిడ్డ? దేవుడు ఆదరిస్తున్నాడు, దేవుడు తన కృప నీకు అనుగ్రహించాలి. ధరించుకుందాము. ఈ లోక సంబంధ విచారాలతో నువ్వు ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు బిడ్డ. ఈరోజు ప్రభువుకి ఇష్టలుగా మనం మారిపోదాము, ప్రభువుకి ఇష్టలుగా మారిపోదాము. హల్లెలూయా. యేసయ్యా నన్ను సిద్ధపరుచు ప్రభువా, యేసయ్యా నీ రాకడకు నన్ను సిద్ధపరుచు యేసయ్యా, యేసయ్యా నీ రాకడకు నన్ను సిద్ధపరుచు ప్రభువా. Thank you Lord, thank you Lord, thank you Lord. అడగాలి. నేడు రేపు యేసయ్య రాకడ రాబోతుంది, రేపు యేసయ్య రాకడ రాబోతుంది, సిద్ధపడదామా? సిద్ధపడు బిడ్డ. మనసారా మనసారా ప్రార్థన చేయాలి, హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేయాలి,
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుణ్ణి అడగాలి, యేసయ్యా నన్ను బలపరుచు రాజా,
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
నా ఎడల కృప చూపించు. నేడు రేపు యేసు రాకడ జరగబోతుంది.
తండ్రి, నిద్ర మత్తు మాలోంచి తీసివేయి ప్రభువా. దేవా, తిండిపోతు బ్రతుకులు మాలోంచి.